Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. బిడ్డ, నా బిడ్డగా నీ ఒడిన నేను చేరుతాను తల్లి, నీ కష్టకాలం తీరిపోయింది. ఎంతలే అనుకోకుండా ఈ బాబా మీద నమ్మకంతో, శ్రద్ధతో, భక్తితో ఒక్కసారి ఈ సాయి మాట వింటావు కదా. ఈ sai palukulu విన్న నీకు కష్టకాలం తీరిపోతుంది, నీ కర్మఫలం తొలగిపోతుంది. బిడ్డగా నీ దగ్గరకు వచ్చేందుకు నేను ఎంతో ఆశపడుతున్నాను, ఇష్టపడుతున్నాను. అది ఏంటి అని తల్లి, నేను లేకుండా ఎలా అయితే నువ్వు ఉండలేవో అలాగే ఈ సాయి తండ్రి కూడా నువ్వు లేకుండా నేను ఒంటరినే కదా. నిన్ను నా చేతులతో మోస్తాను, నీ కర్మలన్నిటినీ తొలగించి నీకు రాత్రి పగలుగా నిన్ను ఒక నిధిలాగా కాపాడుకుంటాను. ఎవరి దగ్గరైతే నీ కష్టం సమస్యలు చెప్పుకుంటావో వారి నుంచే నీకు పరిష్కారం నీ బాబానే చూపిస్తాను తల్లి. ఎవరు నిన్ను వెతుక్కుంటూ వెళ్తావో వారిలోనే నన్ను తప్పకుండా నీకు కనిపించేలా చేస్తాను. వారే నీకు ఎదురొచ్చి ఆర్దులు చెప్పేలా చేస్తాను. నాకు ప్రియమైన వాళ్లకు ఎటు వెళ్ళిపోయినా నేను పట్టించుకోకుండా ఎందుకుంటాను? నా ప్రియమైన భక్తులు, బిడ్డలు తప్పకుండా వాళ్ళ ఆశలు నెరవేర్చి వాళ్ళని ఒక కంట కనిపెడుతూ వారిని సన్మార్గంలో నడిపిస్తూ ఉంటాను. నీకు తిరిగి వచ్చే విషయం కష్టం అనేది నీకు మాత్రమే వచ్చేది కాదు. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ కష్టాన్ని అనుభవిస్తున్నారు. పరిస్థితులు వస్తున్నాయి, కానీ వాటిని తట్టుకోవాలి. నీ నీ వల్ల మాత్రం ఆ తట్టుకోవటం రాక కష్టమని బాధపడుతున్నావు. ఇప్పుడు నీకు వచ్చింది, కానీ ఈ విషయం తెలిసిన భగవంతుని అనుగ్రహం కోరి ప్రశాంతంగా ఉండు. కృంగిపోవద్దు. మనోధైర్యం లేని వాళ్ళే ఓడిపోతారు. కాబట్టి నువ్వు మనోధైర్యంతో ఉండు. కానీ నా బిడ్డ అడగకుండా అన్ని విషయాలు చేసిన నేను ధైర్యాన్ని కూడా నూరిపోయకుండా ఉంటానా? కాబట్టే ఈ విషయాలన్నీ నీకు తెలియచేయటానికే నీ సాయిబాబా నీ ముందుకొచ్చాను. ఈ గురువారం రోజున నీకు కష్టకాలం తీరిపోయింది అని చెప్పడానికే వచ్చాను. నా చూపు ఎప్పుడు కూడా నీ మీద ఉంటుంది. నీకు మంచి జరగాలనే ఒక ఆశతో ప్రతిసారి నిన్ను కంట కనిపెడుతూనే ఉంటాను. నా శరణాగతి పొందు తల్లి. శరణాగతి పొందిన వాళ్ళ కోరికలు నెరవేర్చేందుకు నేను ఎప్పుడు కూడా ముందుంటానని తెలుసు కదా. నీకు ఆపదలో ఉన్న సమయంలో, నీకు కష్టం కలిగిన సమయంలో నీకు ఏదో ఒక రూపంలో చేదోడు వాదోడుగా నీ బాబా ఉంటాను.
నీ బాధ, కన్నీరు నా మనసును కరిగించేస్తుంది తల్లి. అతి త్వరలో ఒక పసిబిడ్డ రూపంలో నీ దగ్గరికి చేరుతాను. నేను నీ దగ్గర చేరిన తర్వాత నీ దుఃఖ రోజులన్నీ మాయమవుతాయి, కష్టాలన్నీ కరిగిపోతాయి. ఇక నుంచి నెమ్మది నిన్ను ఆఖరి వరకు తోడుగా ఉంటుంది. ప్రశాంతత నీకు తోడుగా ఉంటుంది. ఏది కూడా సులభంగా తీసుకునే స్థితిని తప్పకుండా వస్తావు. నీకు ఈ ప్రశాంతత, శాంతి తప్పక కలుగుతాయి. దేనికి కూడా నువ్వు పతటపడవద్దు, అవసరపడవద్దు. అది నీకు దక్కాల్సిందైతే తప్పకుండా దక్కుతుంది. నీకు చేరాల్సింది చేరుతుంది. కాలం మారుతుంది, మనుషులు మారుతారు, అలాగే పరిస్థితులు కూడా మారుతాయమ్మా. నా పరిపూర్ణ అనుగ్రహంతో నువ్వు కోరిన ఆశలు తప్పక తీరుతాయి. ఈ సాయి వాక్కు అబద్ధం కాదు తల్లి. నువ్వు అనుకున్నది నేను నెరవేర్చి పెడతాను. ఓపికగా ఉండు, అవసరం వద్దు, తొందరపడవద్దు. పసిబిడ్డ లెక్క, నీకు కొడుకు లెక్క, కూతురు లెక్క, స్నేహితుడు లెక్క నేను నీ దగ్గరికి వచ్చి చేరుతాను. దానికి కావలసిన రోజు ఆరంభమైపోయింది. నేను నీకోసమే వస్తాను తల్లి. నా కోసం కొద్ది కాలం నువ్వు ప్రేమతో ఓపిక పట్టు. నీవు ఆనందంగా జీవించాలనే కదా ఈ బాబా ఆశ కూడా. ఆనందంగా ఎదురుచూడు, సంతోషంగా వచ్చే ఆనందాన్ని స్వీకరించు. ఇదే నీ సాయి నీ దగ్గర ఎదురు చూసేది. త్వరలో నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికే వస్తాడు నీ బాబా. నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు? ఈ గురువారం నీకు అదృష్టం కలిగే రోజు కాబట్టే ఈ గురువారం రోజున ఈ సాయి వాక్కు నీకు అందిస్తున్నాను. నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.